ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలో ఒక వీడియో చేయమని అడిగారు కదా, మీకోసమే ఈ వీడియో. మీకు నోట్బుక్లో అర్థం కావట్లేదు అని చెప్పి డైరెక్ట్గా బ్లౌజ్ పైనే చూపిస్తున్నా. షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచులకి ఒక మార్క్ పెట్టుకోండి. ఎవరికైనా సరే ఏ సైజు బ్లౌజెస్కైనా సరే 10 ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ అనేది ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు 28, 30, 32 ఇంచెస్ బ్లౌజెస్కి 10 ఇంచుల దగ్గర నుంచి 2 ఇంచులు కిందికి మార్క్ చేసుకోవాలి. 10 ఇంచుల దగ్గర నుంచి 2 ఇంచులు అంటే మొత్తం మనకి 12 ఇంచులు. 28, 30, 32 ఈ సైజు బ్లౌజెస్కి ఎవరికైనా సరే ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచులు పెడితే సరిపోతుంది. అంటే నేను నార్మల్ హైట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా. ఒకవేళ హైట్ ఎక్కువగా ఉంటే చెస్ట్ పొడవు 11 ఇంచుల వరకు ఉంటుంది. హైట్ తక్కువగా ఉంటే 9.5, పావు తక్కువ 10 ఇంచులు అలా కూడా ఉంటుంది. చెస్ట్ పొడవును బట్టి కింది డాట్ అనేది ఈ సైజెస్లో మార్క్ చేసుకోండి. ఇప్పుడు 34, 36, 38 ఈ సైజు బ్లౌజెస్కి మనము ఫ్రంట్ పార్ట్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచులకి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ 10 ఇంచుల దగ్గర నుంచి 2.5 ఇంచులు కిందికి డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 12.5 ఇంచులు, ఓకేనా? 34, 36, 38కి 12.5. మరి 40, 42, 44 ఈ సైజు బ్లౌజెస్కి మనకి షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచులు వరకు మార్క్ చేసుకొని ఈ 10 ఇంచుల దగ్గర నుంచి 3 ఇంచులు కిందికి మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ సైజు బ్లౌజెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13 ఇంచులు. బ్లౌజ్ని బట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు చూసారు కదా. మరి డాట్స్ కూడా ఏ బ్లౌజెస్కి ఎలా వేసుకోవాలి అనేది మీకు వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఒక 50 కామెంట్స్ వస్తే ఖచ్చితంగా వీడియో చేస్తా.